Hello అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. Welcome back to my channel Neeraja Krishna vlogs. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే సెలెక్ట్ చేసుకోండి. అండ్ ఇంకా అలానే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. కాకరకాయ ఉల్లికారం అని చెప్పాను కదా, ఇది నా సిగ్నేచర్ డిష్ అండి. మా ఇంట్లో వాళ్ళు కనుక ఈ వీడియో చూస్తున్నట్లయితే మా ఇంటికి వచ్చి వండి పెడతావా లేదంటే మీ ఇంటికి వచ్చి తిని పెట్టమంటావా అని చెప్పి అడుగుతారు. అంత బాగుంటుంది. చాలా సింపుల్ వేలో చూపిస్తాను, ఎవరైనా చేసుకునే విధంగా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా మనము కాకరకాయల్ని పైన చెక్క అంతా తీసేద్దాము. నేను చిన్న చిన్న సైజ్ కాకరకాయ తీసుకున్నానండి. అదే పెద్దదైతే కనుక మధ్యలోకి కట్ చేసుకోండి. అలా మధ్యలోకి గీరుకొని కొంచెం వాటరు, పసుపు, ఉప్పు ఇంకా పెరుగు వేసి కొంచెం సేపు ఒక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడకబెట్టండి. ఎందుకంటే ఆ చేదుతనం అనేది అంతా పోతుంది అనమాట. ఇదైతే బెస్ట్ టెక్నిక్ కాకరకాయ చేదు పోవడానికి. దానిలో కొంచెం చింతపండు కూడా వేసుకోండి. లైట్గా పులుపుదనం వల్ల చేదు అనేది మనకి తెలియదు. అది పొయ్యి మీద పెట్టేసుకుందాము, అది ఉడు ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనము ఆయిల్ స్టవ్ వెలిగించేసి బాండి పెట్టేసుకొని నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఆయిల్ వేసానండి. కాకరకాయకి ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా, సో అలా చాలకపోతే నిదానంగా మధ్య మధ్యలో వేసుకుంటూ వే వేయించుకోవచ్చు. కాకరకాయని మనం ఉడకబెట్టాం కదా, ఈ విధంగా తయారవుతాయండి. చేదంతా పోతుంది. వాటర్ డ్రైన్ అవుట్ చేసేసి కొంచెం సేపు ఆరబెట్టుకుందాము, వాటర్ అంతా పోతాయి. ఇంకా ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. కాకరకాయలు నిదానంగా వేసుకోండి. చింది మీ ముఖం మీద మన మన బాడీ పైన పడే అవకాశం ఉంటుంది. అలా మూత పెట్టేశారంటే కనుక త్వరగా మగ్గుతుంది, వేగుతుంది. అండ్ ఇంకా వెల్లుల్లి కారం కోసం నేను కొంచెం వెల్లుల్లి అండ్ అలానే కారం, నాది మసాలా కారం అండి. ఒకవేళ మీరు పచ్చికారం కనుక యూజ్ చేస్తున్నట్లయితే దానిలో ధనియాలు, జీలకర్ర వేసుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. నేను నాకు ఆల్రెడీ దినుసులతో పాటు కారం కొట్టించేసుకున్నాను కాబట్టి నేను ఇంకా అవేమి వేయట్లేదు. కొంచెం సరిపడినంత సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా ప్రిపేర్ అయింది. ఈలోపు కాకరకాయలు ఎలా వేగాయో చూసుకుందాము. ఒకవైపు వేగిపోయాయండి. నిదానంగా కలుపుకుంటూ రెండో వైపు కూడా కా అలానే వేయించుకోండి. కాకరకాయ వేగడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది, నిదానంగా చూసుకుంటూ వేయించుకోండి. ఇలా వేగితే సరిపోతుందండి. పైన ఏమో క్రిస్పీగా ఉంటుంది అండ్ లోపలేమో కొంచెం సాఫ్ట్గా అనిపిస్తుంది. ముక్క మనం కొరుకుతున్నప్పుడు పంట కింద బాగుంటుంది. ఇలా టూ మీడియం సైజ్ ఆనియన్స్ రెండు తీసుకున్నానండి నేను. బారుగా కట్ చేసుకొని వేసుకుందాము. ఇది ముందుగానే ఆనియన్స్ని ఫ్రై చేయకండి, ఎందుకంటే కాకరకాయ వేగడానికి ఎక్కువ టైం పడుతుంది కదా. ఆ లోపు ఇవి బాగా మాడిపోయి చేదు అనిపిస్తాయి. అందుకని కాకరకాయ వేగాక అవి కొంచెం పక్కకు జరుపుకొని ఆనియన్స్ ఇంకా కరివేపాకు కూడా వేసుకోండి. అవి కూడా ఫ్రై అయ్యాక మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి కారం, అది కూడా వేసేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు వేగితే సరిపోతుందండి. ఇంకా డిష్ అవుట్ చేసేసుకోండి, అంతే అండి. చాలా సింపుల్ అండ్ టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. తప్పకుండా ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని మాత్రం తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం.